మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో థైరాయిడ్ సమస్యలకి యోగాసనాలు ఏ విధమైనటువంటి ఉపయోగపడుతూ ఉంటాయి అనే దాని విషయంగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలలో ఈ సమస్య ఎక్కువగా బాధిస్తూ ఉన్నది. ఈ థైరాయిడ్ సమస్య ఏర్పడుతున్నప్పుడు బరువు పెరిగిపోవడం, లేక సన్నబడిపోవడం, అదేవిధంగా వాళ్ళ యొక్క గైనికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా జుత్తు ఊడిపోవడం, అదేవిధంగా మానసిక ఉద్వేగం, టెన్షన్గా ఉండడం, కోపంగా ఉండడం, అన్ఈజీగా ఉండడం, ఇలా ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఈ థైరాయిడ్ గ్రంథి అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. శరీరంలో జీవనక్రియలన్నీ కూడా సక్రమంగా సాగడానికి ఇది ఒక రకమైన ముఖ్యమైన గ్రంథి, గొంతు భాగంలో ఉండేటటువంటి. యోగాసనాలు శరీరంలో గ్రంథుల్ని పనితీరు మా పనిచేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయన్నది మేము గమనించాం. బాడీలో ఉన్న గ్రంథుల పనితీరును మరుగు మెరుగుపరచడంలో ఇవి ప్రత్యేకమైన ప్రభావాన్ని కలుగజేస్తాయి. చాలామందికి ఆ రకంగా జరగడం జరిగింది. ఈ థైరాయిడ్ సమస్యలు ఉన్నటువంటి వారు మరి మీకు ఎక్కువగా ఉంటే వైద్యులు సూచించినటువంటివి కూడా తీసుకుంటూ ఉండొచ్చు. కానీ మీరు ఈ సాధన చేసినట్లయితే శరీరం దానంతట అదే ఆ గ్రంథుల పనితీరుని మార్చుకొని శరీరం ఆ రుగ్మతల నుంచి బయటపడుతూ ఉంటుంది. అందులో ఉపయోగపడేటటువంటిది ముఖ్యంగా ఉష్ట్రాసనం, అర్ధచక్రాసనం మరియు వాయుముద్ర. ఇవి వజ్రాయుధాల్లా ఉపయోగపడతాయి. అయితే ప్రత్యేకమైన శ్రద్ధతో ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకొని ప్రత్యేకంగా కొన్ని ఎక్కువ సార్లు ఇట్లాంటివన్నీ చేయాలి. దీన్ని యోగా థెరపీ అంటారు. అందరూ చేసినట్టుగా ఒక్కసారి రెండుసార్లు చేస్తే మీకు పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదు. ఇప్పుడు మరి ఆ యొక్క ఉష్ట్రాసనాన్ని, ఆ అర్ధచక్రాసనాన్ని, ఆ వాయుముద్రని ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. థైరాయిడ్ సమస్యలకి ఉష్ట్రాసనం, వజ్రాసనం మీద కూర్చున్న తర్వాత వజ్రాసనం మోకాల మీద లేచి నిలబడాలి. పాదాలను కాస్త ఒక హాఫ్ ఫీట్ డిస్టెన్స్లో ఉంచుకోవాలి, మోకాలని పాదాలని కూడా. ఇప్పుడు ఒక చేతిని నిదానంగా రేజ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ని లెఫ్ట్ లెగ్ పైన సపోర్ట్ తీసుకోవాలి. అదేవిధంగా రైట్ హ్యాండ్ని కూడా రైట్ చేసి రైట్ లెగ్ పైన సపోర్ట్ తీసుకొని వెన్నుపూకను పూర్తిగా వెనక్కి వంచి ఉంచి తలను కూడా పూర్తిగా వెనక్కి వంచేసి ఈ విధంగా ఒంటె మెడ ఆకృతిని పోలి ఉండేటటువంటిది ఉష్ట్ర ఆసనము.
ఇది వెన్నెముక పైన, పొట్ట కండరాలపైన, ఛాతి కండరాలపైన, ముఖ్యంగా మెడ కండరాలపైన అద్భుతమైన ప్రభావాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఈ స్థితిలో ఒక ten numbers or twenty numbers కౌంటింగ్లో ఉండాలి. ప్రారంభంలో ఎక్కువ సంభవం ఉండలేరు. ఇప్పుడు ఎడమ చేతిని రిలీజ్ చేసి మళ్ళీ యథాస్థానానికి రావాలి. వజ్రాసనంలో కూర్చోవాలి. ఇప్పుడు అర్ధ చక్రాసనం. వజ్రాసనం నుంచి బయటకు వచ్చి లేచి నిలబడాలి. అర్ధ చక్రాసనం ఇది స్టాండింగ్ పొజిషన్ నుంచి చేస్తాం. పాదాలు రెండు జతలో ఉంటాయి. రెండు చేతులు నడుం దగ్గర ఉంచుకోవాలి. ఈ స్థితిలో శ్వాసను తీసుకుంటూ నిదానంగా హెడ్ని బ్యాక్ బెండ్ చేయాలి. హెడ్ని, నెక్ని, షోల్డర్స్ని ఎంత వీలైతే అంత వెనక్కి పూర్తిగా వంచాలి. శ్వాస సాధారణంగా ఉంటుంది. ఇప్పుడు నిదానంగా యథాస్థానానికి రావాలి. మరొకసారి చేద్దాం. పాదాలకు వస్తా వెడంగలో ఉంచుకోండి, సపోర్టుగా ఉంటుంది. పాదాలు కొద్దిగా వెడంగలు పెట్టుకుంటే మీకు ఉంటుంది. శ్వాసను తీసుకుంటూ నిదానంగా వెనక్కి వెళ్ళండి. Bend your head, neck, chest. ఇప్పుడు నిదానంగా యథాస్థానానికి రావండి. చేతులు రిలీజ్ చేయండి. కూర్చోండి. వాయుముద్ర. చూపుడు వేలుని బొటన వేలు కింద ఉంచి మిగతా మూడు వేలు స్ట్రైట్గా ఉంటాయి. వెన్ను నిటారుగా ఉంచుకొని ప్రాణాయామం చేయాలి. శ్వాసను నిదానంగా తీసుకుంటూ నిదానంగా విడిచిపెడుతూ శ్వాసను విడిచిపెట్టిన తర్వాత ఆపండి. చూసారు కదండి, థైరాయిడ్ సమస్యకి ఉష్ట్రాసనం, అర్ధచక్రాసనం మరియు వాయుముద్ర ప్రాణాయామం ఎలా చేయాలో చూసారు కదా. వీటిని చక్కగా ప్రత్యేకమైన శ్రద్ధతో ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించి మీరు శ్రద్ధ పెట్టి చేసినట్లయితే కొన్ని వారాలలోనే ఈ బెనిఫిట్స్ మీరు చూడగలుగుతూ ఉంటారు. మీ వైద్యులే మీకు చక్కగా చెప్తారు మెరుగుపడిందని. మీకు ఈ రకమైన డిప్రెషన్స్, యాంగ్జైటీసు, హార్మోన్స్ ఇంబ్యాలెన్సు, ఇంకా ఈ మూడ్ స్వింగ్స్ నుంచి, ఈ జుట్టు రాలిపోవడం నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతూ ఉంటారు. ఉష్ట్రాసనాన్ని మీరు మూడు నుంచి నాలుగు సార్లు చేయవచ్చు. అర్ధచక్రాసనాన్ని ఐదు నుంచి ఆరు సార్లు చక్కగా చేయవచ్చు. ఇంకా వాయుముద్రని ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు చేయవచ్చు. వీటితో పాటుగా ఇంకా కొన్ని ధనురాసనం, అశ్వసంచలనాసనం, అదేవిధంగా సూర్య నమస్కారాలు, అదేవిధంగా వీరభద్రాసనం, ఇంకా కొన్ని ఉన్నాయి. కొన్ని తినకూడనివన్నీ ఉన్న ఉన్నాయి పదార్థాలు. కాబట్టి వాటన్నింటినీ కూడా చక్కగా ఫాలో అవుతూ మీరు చేసినట్లయితే మీ వెయిట్ చక్కగా, మీరు బరువు పెరిగిన వాళ్ళైతే తగ్గుతారు, సన్నగా ఉన్న వాళ్ళైతే మళ్ళీ సమత్వానికి వస్తారు. మీరు ఈ సమస్య నుంచి ఉపశమనం, నివారణ పొందగలుగుతారు. చూశారు కదండి, ఇట్లాంటి ఆసనాలతో అందరికీ ఆరోగ్యం. మీరందరూ యోగా చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.